తెలంగాణ ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ విజయవాడ రూట్లో రాకపోకలు సాగించే వారికి భారీగా ఆఫర్లను ప్రకటించింది. ఆయా బస్సుల్లో టికెట్ ధరలపై భారీగా తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కనీసం పదహారు శాతం నుంచి గరిష్టంగా ముప్పై శాతం వరకు టికెట్ ధరల్లో ప్రత్యేక ఆఫర్ ప్రకటించారు. ఈ మేరకు ఎక్స్లో తెలంగాణ ఆర్టీసీ వెల్లడించింది. గరుడ ప్లస్ బస్సులో టికెట్ ధరపై ముప్పై శాతం, ఈ గరుడ బస్సుల్లో ఇరవై ఆరు శాతం ప్రత్యేక ఆఫర్ ఇవ్వబోతున్నారు. ఇటు super luxury Lahari non A C బస్సుల్లో ఇరవై శాతం, రాజధాని లహరి ఏసీ బస్సుల్లో టికెట్లపై పదహారు శాతం మేరకు తగ్గిస్తున్నారు. రాయితీలన్నీ ఆన్లైన్, ఆఫ్లైన్ బుకింగ్స్లకు వర్తించనున్నాయి. ఈ టికెట్లను ఆర్టీసీ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. కొంతకాలంగా ఆర్టీసీపై అధికారులు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఆక్యుపెన్సీని పెంచడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ విజయవాడ మధ్య నిరంతర నిత్య రాకపోకలు సాగుతుంటాయి. ఏపీ తెలంగాణకు ఇదే ప్రధాన మార్గం కావడంతో ఈ రూట్ని అధికారులు ఎంచుకున్నారు. త్వరలోనే మరిన్ని ఆఫర్లు ఉండబోతున్నాయి. ఇటు బస్సుల సంఖ్యను పెంచేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. బస్సు కొనుగోలుపై ఇప్పటికే చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని మారుమూల పల్లెలకు కూడా బస్సులను నడుపుతామని ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం తెలిపింది.